AP మాజీ సీఎం జగన్ విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వద్దంటూ కోర్టును కోరిన CBI. బ్రిటన్కు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలన్న వైకాపా అధ్యక్షుడు, అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడైన జగన్ పిటిషన్పై CBI కోర్టులో విచారణ జరిగింది. ఆయన విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వద్దని కోర్టును CBI కోరింది. జగన్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. కోర్టు తన నిర్ణయాన్ని ఈ నెల 27కు వాయిదా వేసింది. యూకేలో చదువుతున్న కుమార్తె వద్దకు సెప్టెంబర్ మొదటి వారంలో వెళ్లడానికి అనుమతించాలని పిటిషన్లో జగన్ కోరారు. ఈ పిటిషన్ను పరిశీలించిన CBI court ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం CBI వివరణ కోరుతూ విచారణను బుధవారానికి వాయిదా వేశారు. దీంతో CBI నేడు వాదనలు వినిపిస్తూ జగన్ బ్రిటన్ పర్యటనకు అనుమతి ఇవ్వద్దని కోర్టును కోరింది. మరి ఏపీ మాజీ సీఎం జగన్ పట్ల CBI తీసుకున్న ఈ నిర్ణయం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఎన్నో లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా వీడియో నోటిఫికేషన్లు వెంటనే మీకు అందుతాయి. Thank you for watching.